వాడు ఏమనుకుంటాడో వీడు ఏమనుకుంటాడో కాదు, నువ్వేమనుకుంటున్నావో అది చేసేయి. నిన్ను అన్నవాడు ఎవడు నీకు కష్టం వస్తే సహాయం చేయడు. మన గురించి వాళ్ళు వీళ్ళు ఏమనుకుంటున్నారు అని అనుకునే కంటే అసలు మన గురించి మనకి ఏమి తెలుసు అని అనుకుని మనల్ని మనం పరిశీలించుకున్నప్పుడే మనలో మార్పులు మొదలవుతాయి. నీ జీవితం 3 పేజీలతో ముడిపడి ఉంది. ఒక పేజీ నీ తల్లిదండ్రులు నీ పుట్టుకను రాస్తే, రెండో పేజీ నీ జీవితాన్ని నువ్వు రాసుకుంటావు, మూడో పేజీ నీ మరణాన్ని దేవుడు రాసి ఉంచుతాడు. కలసి ఉండాలి అనుకునేవారు అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తారు. విడిపోవాలి అనుకునేవారు బాధ పెట్టడానికే ప్రయత్నం చేస్తారు. తప్పు ఎవరిదైనా కావచ్చు. ఒక మాట తగ్గి బతకడంలో ఉన్న ఆనందం 1000 మంచి మాటలతో సమానం. అందరికీ శత్రువులా బ్రతుకు, కానీ ఏ ఒక్కడికి బానిసలా మాత్రం దయచేసి బ్రతకకు. నలుగురిలో నువ్వు మాట్లాడుతున్నావంటే నీ మాటలు వినేలా ఉండాలి తప్ప విసిగించేలా ఉండకూడదు. రేపు ఎవరిని అడగాలో అనే బాధ లేనంత వరకు, రేపు ఎవరికి సమాధానం చెప్పాలో అనే భయం లేనంత వరకు లైఫ్ చాలా హ్యాపీగా ఉంటుంది. మనకు నష్టం కలిగించిన వారిపై కక్ష సాధించాలి అనుకుంటే దానివల్ల మన శక్తి, సమయం వృధా అవుతాయి. వారి కోసం ఆలోచించవద్దు, ఎందుకంటే ఎంతో విలువైన మిమ్మల్ని వాళ్ళు ఎప్పుడో కోల్పోయారు. గెలిచిన కథలో గమ్యం ఉంటుంది, ఓడిన కథలో జీవితం ఉంటుంది. బాధ ఎంత గొప్పది అంటే అది వస్తూనే సొంత వాళ్ళని గుర్తొచ్చేలా చేస్తుంది. సంపద ఎంత చెడ్డది అంటే అది వస్తూనే సొంత వాళ్ళని కూడా మర్చిపోయేలా చేస్తుంది. కన్నీళ్లను ఆపుకోవడం కష్టం కాదు, మనసులో బాధ ఆపుకుంటూ నవ్వుతూ జీవించడం అతి కష్టమైన పని. నీతో అవసరం లేకుండా ఎవడూ నిన్ను ఇష్టపడడు, ఎందుకంటే స్వార్థం మనిషి జన్మ హక్కు కాబట్టి. ఒక వ్యక్తి గురించి కథలు వినాలంటే పక్కవారితో మాట్లాడండి, నిజాలు వినాలంటే అతనితో మాట్లాడండి. సంస్కారవంతుల దగ్గర ఎప్పుడూ 2 ఆయుధాలు ఉంటాయి. ఒకటి, సమస్యలు పరిష్కరించుకోవడానికి చిరునవ్వు. రెండు, సమస్యలు రాకుండా ఉండడానికి మౌనం. ధనవంతుడిలా బ్రతకాలని ఆశపడవద్దు, చచ్చేదాకా ఒకరి ముందు చెయ్యి చాచకుండా బ్రతకాలని ఆశపడు. నిన్ను నువ్వు ఎవరితోనూ పోల్చుకోకు, ఎందుకంటే ఈ ప్రపంచంలో నీలా ఉన్నది కేవలం నీవు మాత్రమే. అద్దంలో చూసుకుంటే మనకు మనమే కనిపిస్తాం, అర్థం చేసుకుంటే ప్రతి మనిషిలో మనమే కనిపిస్తాం.
అబ్బాయి పోకిరిలో మహేష్ బాబులా తిరిగితే బయట అమ్మాయిలు పడరు. ఆ అబ్బాయికి జీవితంలో ఒక ఆశయం ఉండాలి. అతను ఆశించే దానికంటే ఎక్కువ సంపాదన ఉండాలి. అప్పుడే ఒక అమ్మాయి నిన్ను ఎన్నుకుంటుంది. అయితే జీవితం ఒకేసారి స్థిరపడాలి అని కోరుకుంటారు అమ్మాయిలు. పరిస్థితులు మారుతున్నప్పుడు కొందరి మాటలు మారుతాయి. ఆ మాటల వలన మరికొందరి జీవితాలు మారిపోతాయి. మనకు మంచి అనిపించింది మాత్రమే చేయాలి, కానీ మనం మంచి అనిపించుకోవడం కోసం చేయకూడదు. కొన్ని కొన్నిసార్లు మనకు తెలియని విషయాన్ని అడిగి తెలుసుకోవడానికి అడ్డు వచ్చే అహాన్ని పెంచుకుంటూ పోతే అజ్ఞానంలోనే ఉండిపోతావు. అలాంటప్పుడు విషయం తెలియకపోవడం అనేది అజ్ఞానం అవదు. అంతకన్నా తెలుసుకోవాలని ఆసక్తి చూపించకపోవడం అనేది మన అజ్ఞానం అవుతుంది. ఒకరిపైన నింద వేయడం సులభమే, కానీ దాన్ని మోసేవారికే తెలుసు దాని బరువు. మాట జారడం సులభమే, కానీ ఆ మాట పడిన వారికే తెలుసు దాని నొప్పి. కట్టె కాలి బూడిదైనా కూడా మాట మండుతూనే బ్రతికే ఉంటుంది. కనుక ఎవరినైనా ఒక మాట అనే ముందు ఆలోచించి ఆచి తూచి మాట్లాడాలి. అమ్మాయే కదా ఏం చేస్తుందిలే అనుకుంటున్నావేమో, తన మనసులో నిన్ను దేవుడిలా పూజించినంత కాలం నువ్వు ఏమన్నా సర్దుకుపోతుంది. ఒక్కసారి తన మనసులో నీ స్థానం కోల్పోయావనుకో, నిన్ను మనిషి అని కూడా చూడదు. సమాజంలో చాలామంది తమలా తాము బ్రతకడం మర్చిపోయి ఇతరుల మెప్పు పొందడం కోసమే బ్రతుకుతున్నారు. అలాంటి వారి జీవితాల్లో ఖచ్చితంగా వాళ్ళు ఉండలేరు. ఈ కలికాలంలో మంచితనం ఎక్కువ ఉన్నవారికి ప్రశాంతత కరువవుతుంది. దుఃఖం అనేది ఎవరికీ సొంతం కాదు. సంతోషం అనేది ఎవరికీ నిరంతరం కాదు. గెలవడం అంటే తినడానికి తిండి లేని స్థాయి నుంచి తినడానికి ఖాళీ లేని స్థాయికి రావడం కాదు, నీ చుట్టూ ఉన్న నలుగురికి దారి చూపే స్థితికి రావడం. గొప్ప గొప్ప వాళ్ళని చూసి మామూలు మనుషులను చిన్నచూపు చూడకండి. సూది పని కత్తి, కత్తి పని సూది ఎప్పుడూ చేయలేవు. ఎవరి గొప్పతనం వారిదే. మనిషి గొప్పతనం నమ్మడంలోనో లేదా నమ్మించడంలోనో కాదు, నమ్మకాన్ని నిలబెట్టుకోవడంలో మాత్రమే ఉంటుంది. ఎంత కష్టపడ్డా నువ్వు ఎదగడం లేదు అంటే నీ చుట్టూ ఉన్న వాళ్ళు నీ ఎదుగుదలను చూసి ఓర్వలేకపోతున్నారు అని అర్థం. ఎవరు ఏమనుకుంటే నీకెందుకు? అనుకునేవాడెవడు అండగా రాడు. అండనిచ్చేవాడు అనుకున్నా పోయేదేం లేదు.
ప్రతిదానికి ఇతరులు మీ గురించి ఏమనుకుంటున్నారో అని ఆలోచించుకోకండి. మనపై ఏడ్చేవాడిని ఏడవనీయండి, వాడి కర్మకి వాడే బాధ్యుడు. జీవితంలో ఏది ఎప్పుడు రావాలో అప్పుడే వస్తుంది. ఏది ఎంతకాలం నీతో ఉండాలో అంతవరకే ఉంటుంది. ఏది ఎప్పుడు వదిలిపోవాలో అప్పుడే పోతుంది. ఇందులో దేనిని నువ్వు ఆపలేవు. నీ చేతిలో ఉన్నది ఒక్కటే, ఉన్నంత వరకు నీతో ఉన్న వాటి విలువ తెలుసుకుని జీవించడమే. ఆలోచించి తీసుకున్న నిర్ణయం, కష్టపడి తెచ్చుకున్న అవకాశం, ఓటమి తర్వాత వచ్చే అనుభవం, గొప్ప వ్యక్తిత్వం వల్ల వచ్చే అభిమానం, ఇవి ఎప్పటికీ వృధాగా పోవు. నీ కండలో బలం ఉంటే 10 మందిని కొట్టగలవు. అదే నీ గుండెల్లో మంచితనం ఉంటే వేల మంది మనుషులను గెలుచుకోగలవు. గెలిచేవాడికైనా ఓడేవాడికైనా రోజులో ఉండేది 24 గంటలే. కానీ గెలిచేవాడు 24 గంటలు కష్టపడుతూ ఉంటాడు. ఓడేవాడు 24 గంటలు ఎలా కష్టపడాలి అని ఆలోచిస్తూ కూర్చుంటాడు. మీ వెనక మీ గురించి తప్పుగా మాట్లాడుకునే వారి గురించి ఆలోచించకండి. ఎందుకంటే వాడి స్థానం ఎప్పుడూ మీ వెనకే. కష్టాలు ఏడ్చినా పోవు, సుఖాలు నవ్వినా రావు. అలవాటైతే కష్టాలే సుఖాలవుతాయి. కోపం వచ్చినప్పుడు గట్టిగా అరవడానికి బలం అవసరం లేదు. కానీ తమాయించుకొని నిశ్శబ్దంగా నిలబడడానికి చాలా శక్తి కావాలి. 5,000 అప్పు తీసుకుంటే 6,000 తిరిగి కట్టాలి. మళ్ళీ ఆ 6,000 కోసం 6 మందిని అడగాలి. నిజమే, కొన్నిసార్లు జీవితంలో అప్పు తప్పదు. అప్పు తీసుకుని తీరిస్తే సరే, అప్పు అలాగే కొనసాగితే నీ జీవితమే చేజారిపోతుంది. కష్టం నీకు వస్తే నీది అంటారు, సంతోషం వస్తే మనది అంటారు, సాయం చేస్తే మంచోడు అంటారు, లేకపోతే చెడ్డోడు అంటారు, డబ్బు ఇస్తే మనోడు అంటారు, ఇవ్వలేదంటే పగోడు అంటారు. ఇదే ఇప్పటి ప్రపంచం. నీవు చికాకులో ఉన్నప్పుడు ఎక్కువగా మౌనంగానే ఉండు. ఆ సమయంలో నీ నోటి నుంచి వచ్చేవి మాటలు కాదు, మనస్సును చీల్చే మారణాయుధాలు. ఎదుటి వారికి అర్హత లేకున్నా సరే వారిని గౌరవించు. ఎందుకంటే నువ్విచ్చే గౌరవం నీ వ్యక్తిత్వాన్ని ప్రతిఫలిస్తుంది, ఎదుటివారిది కాదు. కొన్ని బాధలు అనుభవించాలి, అప్పుడే మన గుండె ధైర్యం తెలుస్తుంది. కొన్ని మాటలను భరించాలి, అప్పుడే మన సహనం విలువ తెలుస్తుంది. నువ్వు అందరికీ నచ్చడం లేదు అంటే నువ్వు ఇంకా పూర్తిగా నటించడం నేర్చుకోలేదని అర్థం. కొన్ని కథలు చాలా చిన్నవి, కానీ వాటిలో నీతి జీవితాంతం గుర్తుపెట్టుకోమంటాయి. కొందరి పరిచయం, కొందరు పంచిన అనుభవం, కొందరి మధ్య అనుబంధం, కొందరి స్నేహం కూడా అంతే. నిన్ను నమ్ముకున్న వారికి ప్రాణం ఇవ్వు, నిన్ను వదిలేసి వెళ్ళిపోవాలనుకునే వారికి దారి ఇవ్వు.
జీవితం చాలా నేర్పుతుంది అంటారు, కానీ జీవితం ఏమీ నేర్పించదు. మన చుట్టూ ఉన్న వాళ్ళే మనకి చాలా నేర్పిస్తారు. ఎవరైనా సరే మీ లైఫ్లోకి వచ్చి నువ్వంటే పిచ్చి ప్రేమ, నువ్వంటే పిచ్చి ఇష్టం అంటే పిచ్చి వాళ్ళలా నమ్మకండి. ఈరోజు ఇష్టం అన్న వాళ్ళే రేపు నేను బిజీగా ఉన్నాను, మాట్లాడలేను, ఉంటే ఉండు లేకపోతే పో అని రోజుకి ఒక కొత్త క్యారెక్టర్ చూపిస్తూ నరకం చూపిస్తారు. అందుకే ఎవరికీ అంత తొందరగా అడిక్ట్ అవ్వకండి. భర్తలు తమ జీవితంలో జరిగిన ప్రతి విషయాన్ని భార్యలకు చెప్పకూడదు. చాలామంది భర్తలు తమ జీవితంలో జరిగిన ప్రతి చిన్న విషయం గురించి భార్యలకు చెప్తూనే ఉంటారు. నేను చాలా ఓపెన్గా ఉంటాను అనో, నేను నా భార్య దగ్గర ఏది దాచను అని అనుకోవడానికో తెలియదు, కానీ ప్రతి విషయం చెప్పేస్తూ ఉంటారు. ఇలా చెప్పడం అమాయకత్వమో లేక అయోమయంలో చెప్పేస్తారో వారికే తెలియాలి. ముఖ్యంగా తన సంపాదన మరియు తనకు జరిగిన అవమానం, ఈ రెండు విషయాలను భార్యకు తెలిస్తే అర్థం చేసుకునే భార్య అయితే పర్వాలేదు, కానీ అర్థం చేసుకోలేని భార్య అయితే నిన్ను ఒక ఆట ఆడుకుంటుంది. ఒక మధ్యతరగతి కుటుంబంలో పుట్టిన యువకుడు అన్నింటికీ తల వంచి సర్దుకుపోతున్నాడు అంటే దాని అర్థం వాడి చేతగానితనం కాదు, కుటుంబం అనే బాధ్యతకి బానిసయ్యాడు అని. అన్నింటికీ ఆవేశపడి లోబడితే ఎక్కడ వాడి కుటుంబం దిక్కులేనిది అయిపోతుందో, నలుగురి ముందు ఎక్కడ తల వంచుకోవాల్సి వస్తుందో అనే భయం. అంతే, అర్థమైందా? పూసిన ప్రతి పువ్వు వాడిపోతుంది, పండిన ప్రతి పండు కుళ్ళిపోతుంది, ఎండిన ఆకు రాలిపోతుంది, కానీ నమ్మకంతో ఏర్పడిన స్నేహం ఎప్పటికీ నిలిచే ఉంటుంది. కరిగిన తర్వాతే బంగారం ఆకృతి మారి విలువ పెరిగినట్లు కష్టాలను ఓర్చుకుంటేనే నిన్ను నువ్వు మార్చుకోగలవు. ఈ సమాజంలో నీకు విలువ దక్కుతుంది.